శ్రీ జయదుర్గా భవానీ ఆటో డ్రైవర్ యూనియన్ ఆధ్వర్యంలో 138వ మేడే వేడుకలు. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస కే కోటపాడు రోడ్లో శ్రీ జయదుర్గా భవానీ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో AITUC సమక్షంలో 138వ మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. ఆ అనంతరం చలివేంద్రం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా AITUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వామనమూర్తి, AITUC జిల్లా కార్యదర్శి డేగల అప్పలరాజు పాల్గొన్నారు. ఆ అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో auto union president Seera Appalanaidu, vice president Randi Nageswararao, గౌరవ అధ్యక్షులు విరోధి అప్పారావు, క్యాషియర్ కె జయరాం, మెంబర్లు P Chinnamnaidu, S Mutyalarao, Y Gangaraju, S Mutyalanaidu, S Gangaraju, S Kanakaraju, K Appalanaidu, K Gaurish తదితరులు పాల్గొన్నారు.
138వ మేడేని ఘనంగా నిర్వహించినందుకు వారందరూ కూడా పేరు పేరున Andhra Pradesh auto drivers and motor workers union AITUC తరపున విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ మేడే అనేటువంటిది 1886 మే 1వ తారీఖు నాడు అమెరికా దేశంలో చికాగో నగరంలో అక్కడ ఎటువంటి పని గంటలు లేని సమయంలో, ఎటువంటి కార్మిక హక్కులు లేని సమయంలో అక్కడ కార్మిక వర్గం అంతా మాకు 8 గంటలు పని కావాలి, 8 గంటలు జీవించడానికి అవకాశం కల్పించాలి, 8 గంటలు నిద్ర కావాలనేటువంటి డిమాండ్ తోటి 1886 మే 1వ తారీఖు నాడు పెద్ద ఎత్తున అమెరికా దేశంలో ప్రదర్శన చేస్తే ఆ ప్రదర్శనని ఆనాడు ఆ దేశ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జార్జ్ చక్రవర్తి లక్షలాది మంది కార్మికుల్ని తుపాకీ గుళ్ళతో చంపారు. ఆ తడిచి వెలిసి వచ్చినటువంటి జెండా AITUC ఎర్ర జెండా. అటువంటి ప్రాణ త్యాగాలతో వచ్చినటువంటి AITUC ఎర్ర జెండా 138వ మేడేని నిర్వహించిన ఆటో డ్రైవర్లకి అభినందనలు తెలియజేస్తున్నాం. మరోనాడు అనేక హక్కులు వచ్చాయి. ESI వచ్చింది, PF వచ్చింది, గ్రాడ్యుయేట్ వచ్చింది, ప్రభుత్వ రంగ పరిశ్రమలు కావాలని వచ్చాయి, దేశానికి స్వాతంత్రం కావాలని అనేక పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి ఈ మేడేని ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి BJP ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న YCP ప్రభుత్వం ఇవాళ తిరగరాస్తా ఉన్నాయి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం డ్రైవర్ల పీకలకు ఉరితాలు వేసే పద్ధతుల్లో 106/12 అనేటువంటిది నూతన మోటార్ యాక్ట్ చట్టం తీసుకొచ్చింది. అలాగే 894 అనేటువంటిది ఒక గజెట్ నోటిఫికేషన్ తెచ్చారు. ఇంతకుముందు 100 రూపాయలు జరిమాను ఇవాళ 5,000 నుంచి 10,000కి పెంచారు. ఈ చట్టాన్ని, ఈ జీవోని వెంటనే రద్దు చేయాలని చెప్పి ఆటో డ్రైవర్లు డిమాండ్ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబరు 21, 37 తీసుకొచ్చింది. ఈ రెండు జీవోలు రద్దు చేయాలని చెప్పి ఆటో అండ్ మోటార్ కార్మికులందరికీ పిఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్తో కూడిన ఓ సంక్షేమ బోర్డు చేసి వారి కుటుంబాలకి బ్రతుకు రక్షణ కల్పించాలని, పెంచిన diesel, petrol, third party insurance, బియ్యము, పప్పులు, ఉప్పులు, ఉల్లిపాయలు, కాయగూరల ధరలు తగ్గించి ఆటో కార్మికుల యొక్క బ్రతుకు రక్షణ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో అనేక వాగ్దానాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఆ అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ మేము అధికారంలోకి వస్తే ఆడవాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామంటున్నారు. అలా కల్పిస్తే మొట్టమొదట చనిపోయిన వాళ్ళు, ఇబ్బంది పడేవాళ్ళు ఆటో డ్రైవర్లు. కాబట్టి ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటిది పునః పరిశీలించాలని, లేని పక్షంలో ఆటో డ్రైవర్లకి తన జీవన ఉపాధికి నెలకి 2000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో దశల వారీ ఆందోళన చేపడతామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.